Hara Hara Mahadev, om namahshivaya. భారతదేశంలో ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి nageshwar jyotirlingam. భగవంతుని అనుగ్రహం కోరుతూ భక్తులకు జీవితంలో శాంతి, బలం, భయ నివారణ ప్రసాదించే ప్రదేశం ఇదే. ఇది ఎక్కడ ఉంది? nageshwar jyotirlingam గుజరాత్ రాష్ట్రం, ద్వారకా నగరానికి సమీపంలో ఓఖా బేత్ ద్వారకా మార్గంలో ఉంది. ఇక్కడ మహాదేవుడిని నాగేశ్వర అంటూ పిలుస్తారు. అంటే సర్పాలకు అధిపతి, ప్రపంచ రక్షకుడు అన్న అర్థం. ఎలా వెళ్ళాలి? ద్వారకా నగరము నుండి 18 కిలోమీటర్లు దూరం ఉంటుంది. రోడ్డు, బస్, ఆటో, టాక్సీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. సమీప రైల్వే స్టేషన్ ద్వారకా అండ్ సమీప విమానాశ్రయాలు జామ్నగర్, రాజ్కోట్. ఈ ఆలయం వెనుక ఉన్న మహిమాన్వితమైన కథ. పురాణాలలో చెప్పబడిన ఒక అందమైన కథ ఉంది. ఒకప్పుడు సుప్రియ అనే భక్తుడు నిత్యం omnamahshivaya మంత్రాన్ని జపిస్తూ భగవంతుని ధ్యానం చేస్తుండేవాడు. అతని భక్తిని చూసి అసూయపడిన ఒక రాక్షసుడు దారుక అతణ్ణి బంధించాడు. అక్కడ నుండి అతను శివుని ప్రార్థించాడు. ఓ దేవా, నన్ను కాపాడేవాడా, మహాకారుణ్యమూర్తి! భక్తుని ఆర్తి వినిన పరమేశ్వరుడు స్వయంగా ప్రత్యక్షమై ఆ రాక్షసుడిని సంహరించి అక్కడే తాను jyotirlinga రూపంలో స్థిరమైనాడు. అప్పటినుంచి ఇక్కడ ఉన్న శివలింగాన్ని nageshwara jyotirlingam అని పిలుస్తున్నారు. నాగభయ నివారణ స్థలం. hindu శాస్త్రాలలో చెప్పబడింది ఏమిటంటే, ఈ jyotirlingam దగ్గర ఒకసారి ప్రార్థన చేస్తే సర్పదోషాలు, నాగదోషాలు, పితృదోషాలు తొలగిపోతాయి. భయాలు, నిద్రలో కలలు, మనసులో నెగటివ్ ఆలోచనలు తగ్గుతాయి. శరీరానికి బలం, హృదయానికి ధైర్యం, జీవితానికి దిశ దక్కుతుంది. నాగేశ్వర ఆలయం శిల్పకళ, శాంతి, ఆధ్యాత్మిక కాంతితో ప్రకాశిస్తుంటుంది. బయట భవ్యమైన 25 మీటర్స్ ఎత్తైన శివుడి విగ్రహం దర్శనమిస్తుంది. పక్కన ఉన్న పెద్ద త్రిశూలం ధార్మిక స్ఫూర్తిని బలంగా చూపిస్తుంది. అయితే అన్నిటిలో ప్రత్యేకం ఏమిటంటే, శివలింగం దక్షిణాముఖి, అంటే దేవుడు భక్తులను నేరుగా దర్శిస్తాడు. ఇది చాలా అరుదైన దైవరూపం. రాత్రి ఉదయం 9 గంటలు శయనారతి. ముఖ్యంగా omnamahshivaya జపిస్తూ శివలింగం చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. పూజ సమయాలు. సమయం, కార్యక్రమం: ఉదయం తెల్లవారుజాము 5 గంటలు, మంగళారతి మరియు అభిషేకం. మధ్యాహ్నం 12 గంటలు, మధ్యాహ్న సేవ. సాయంత్రం ఉదయం 6:30, సాయంత్రా ధూప దీపారాధన.
nageshwar jyotirlingam చుట్టూ ఉన్న ప్రాముఖ్యమైన ప్రదేశాలు: శ్రీకృష్ణ భగవానుడి రాజధాని. ఇక్కడ ఉన్న ద్వారకాధీశ్ ఆలయం hindu సంప్రదాయంలో ఎంతో పవిత్ర స్థలం. బేత్ ద్వారకా, సముద్రం మధ్యలో ఉన్న చిన్న ద్వీపం, శ్రీకృష్ణుడు సత్యభామ మరియు ఆమ్మతో నివసించిన ప్రదేశం. గోమతి ఘాట్, నదీ స్నానం చేసి ఆలయం దర్శించుకోవడం శాస్త్రప్రకారం పవిత్రమైనది. ఇక్కడ సముద్రపు బీచ్ కూడా ఉంది మరియు సాయంత్రపు సూర్యాస్తమయం అద్భుతంగా ఉంటుంది. రుక్మిణీదేవి మందిరం ద్వారకా నుండి 2 కిలోమీటర్లు ఉంటుంది. శ్రీకృష్ణుని పత్నుల్లో ప్రధానమైన రుక్మిణీదేవికి అంకితం. ఆలయం చిన్నదిగా ఉన్నప్పటికీ శిల్పకళ అద్భుతంగా ఉంటుంది. గీత మందిరం మరియు భద్రకాళి ఆలయం, ఇక్కడ భగవద్గీత శ్లోకాలు గోడలపై చెక్కబడి ఉంటాయి. ధ్యానానికి, ఫోటోగ్రఫీకి చాలా ప్రశాంతమైన ప్రదేశం. సుదర్శన సేతు, ఇది ద్వారకా మరియు బేత్ ద్వారకాని కలిపే భవ్యమైన సముద్ర సేతు. ఈ వంతెన పేరు సుదర్శన చక్రధారి శ్రీకృష్ణుడి పేరుమీద ఉండి. సుదర్శన సేతు ప్రత్యేకతలు: మొత్తం పొడవు 2.32 కిలోమీటర్స్. ఇది బేత్ ద్వారకాకు మొదటిసారి నేరుగా రోడ్డు మార్గం కల్పించింది. బోట్ ప్రయాణం అవసరం తగ్గిపోయింది. అద్భుతమైన సముద్ర దర్శనం, ఫోటో మరియు వీడియోలకు మంచి లొకేషన్. నాగేశ్వర జ్యోతిర్లింగం, ఇది కేవలం ఒక దేవాలయం కాదు, మన జీవితాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకువచ్చే శక్తి స్థలం. శివుని తలపుతో మనసు ప్రశాంతమవుతుంది, శరీరం బలపడుతుంది, జీవితం అర్థవంతం అవుతుంది.